సమాచారం అందుతుందో అక్కడ శాంతి సమాధానము, మనిషి ఉత్సాహంగా ప్రోత్సాహకరంగా జీవించడానికి ఆస్కారం ఉంటుంది. మరి ఆటలు పాటలు, పండగ ముందుల పండగ, ఈ ఎడ్ల పందులు శాంతితోటి శాంతియుత వాతావరణంలో సామరస్య వాతావరణం జరగాలని ఆ భగవంతుని యొక్క ఆశీస్సులను వేడుకుంటూ, తల్లి భగవంతుని ఆశీస్సులతోటి మీ అందరి సహకారంతో మంచి వాతావరణంలో శాంతి సమాధానం ముందు జరగాలని మన ప్రాంతానికి.
ఓకే అమ్మా, thank you.
Palvai sarpanch గారు గుర్రారెడ్డి గారు ఎక్కడున్నా బయలుదేరి రావాలండి.
ఎంతో ఉత్సాహంగా క్రమశిక్షణతో నేర్చుకున్నటువంటి కోలాటం వారు యూత్ అందరికీ కూడా ఆ కానుకమాత ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని, బ్రహ్మానందరెడ్డి గారి యొక్క ఆశీస్సులు మరియు ఫాదర్స్ ఆశీస్సులు ఎల్లవేళ మీకు ఉంటాయని కానుకమాత గారిని ఆహ్వానిస్తున్నాము. మూడవ బహుమతి 20,000 రూపాయలు బహుకరిస్తున్నటువంటి యూత్ కొంచెం దూరంగా ఉండాలండి. వెనక ఓపెనింగ్కి వెళ్ళినప్పుడు కూడా దోళ్ళు కొత్తగా వచ్చినటువంటి దోళ్ళు కొంచెం తంతానికి అవకాశం ఉంటుంది. మీరు జతవారు కొంచెం చెప్పండి సార్ కానీ వారు వచ్చినప్పుడు. ఐదో బహుమతి 13,000 రూపాయలు. నాలుగో బహుమతి 16,000 రూపాయలు. Win crop sciences, Credulous crop sciences distributors, Vyavasayi traders managing partner Kotha Nageswararao గారిని ఆహ్వానిస్తున్నాము. ఐదో బహుమతి 13,000 రూపాయలు కీర్తిశేషులు బోయపాటి అంజన్ రెడ్డి గారు మరియు సింగారెడ్డి లోర్దో రెడ్డి గారి జ్ఞాపకార్థం Arunaratna seeds proprietor YL Marreddy గారు బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము. ఆరో బహుమతి 12,000 రూపాయలు కీర్తిశేషులు ఓరుగంటి వెలిన్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఓరుగంటి సునీల్ రెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము. ఏడవ బహుమతి 11,000 రూపాయలు లిటిల్ ఏంజల్స్ స్కూల్ రెంటచింతల ప్రొపరేటర్ పుల్లాస్ శివరాజు గారు వారిని ఆహ్వానిస్తున్నాము. ఎనిమిదవ బహుమతి 10,000 రూపాయలు పంగులూరు కోటేశ్వరరావు గారు, తండ్రి వెంకయ్య గారు, రెంటచింతల వారు బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము. తొమ్మిదవ బహుమతి 9,000 రూపాయలు నిత్య నర్సరీ రెంటచింతల ప్రొపరేటర్ తిరుమల రెడ్డి ఇన్నారెడ్డి గారు మరియు బోయపాటి ఇన్నారెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. ఓరిగంటి ఇన్నారెడ్డి గారు కమిటీ సభ్యులు మూలి రాజారెడ్డి గారు, కొమ్మారెడ్డి జోసఫ్ రెడ్డి గారు, పెంటారెడ్డి రాజారెడ్డి గారు, గాలి ప్రకాష్ రెడ్డి గారిని, గాది కస్పారెడ్డి గారిని, మూలి రాయపరెడ్డి గారిని, వైఎల్ మర్రెడ్డి గారిని, ఆదూరి ఇన్నారెడ్డి గారిని, కొంట సుమంత్ రెడ్డి గారిని, పొడపాటి రామకృష్ణ గారు ఆర్కే గారిని, ఏరువ జ్యోతిరెడ్డి గారిని, వెన్నా కోటిరెడ్డి గారిని, ఓరుగంటి సునీల్ రెడ్డి గారిని మరియు అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమాలను వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా సమాచారాన్ని అందజేయడానికి విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి నిర్వాహకుల తరఫున ధన్యవాదములు. అదేవిధంగా లా అండ్ ఆర్డర్ కాపాడటానికి విచ్చేసినటువంటి పోలీస్ శాఖ వారికి కూడా గౌరవ శాసనసభ్యులు, ఫాదర్స్ మరియు కమిటీ సభ్యుల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాము.
అంత కాబట్టి రోజు కొట్టేది.
ఏదైనా అది అసలు మధ్యలో ఉండకూడదు. అది ఉంటే ఏం ఫోటో వచ్చింది, ఎందుకు తీసినా?
అదేవిధంగా రెండు పళ్ళ విభాగంలో ఈరోజు, రేపు నాలుగు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి బహుమతి దాతలు, ఆరు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి బహుమతి దాతలు, న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి బహుమతి దాతలు, జూనియర్స్ విభాగంలో ఉన్నటువంటి బహుమతి దాతలకు, సీనియర్స్ విభాగంలో ఉన్నటువంటి బహుమతి దాతలందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మీకు ప్రత్యేకంగా వేదికపై చైర్స్ ఏర్పాటు చేశారు. బహుమతి దాతలందరినీ కూడా వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
సారు, మేము కూడా ఉన్నాం. అది ఇప్పుడు తప్పితే ఏం ప్రయోజనం? ఇందాక తప్పియాలి, ఫోటోలు అన్న వచ్చాయి. ఎద్దు ఇటు ఉంది ఇందా నుంచి.
అదేవిధంగా పోలీస్ శాఖ వారికి కూడా కానుకామాత పశు ప్రదర్శన కమిటీ తరఫున, దేవాలయం తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు.
ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మన చర్చి ఫాదర్ గారికి శాలువాలు అయిపోయింది.
ఉంచండి సార్, ఒక నిమిషం.
ఫాదర్ వైఎల్ మర్రెడ్డి గారిని, why Peter పాపాయ్ గారిని, ఎలీషా రాజు గారిని గౌరవ శాసనసభ్యులు సత్కరిస్తున్నారు.
అన్నా అన్నా, ఒక నిమిషం ఉంచండి.
నిర్వాహకుల తరఫున వారి యొక్క సిరి సత్కారాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
వద్దు వద్దు వద్దు, ఆయన వద్దు, ఆయన వద్దు.
ఇన్నారెడ్డి, ఇన్నారెడ్డి,
సార్ ఒకసారి చూడండి సార్, సార్.
ఇన్నారెడ్డి చిన్న స్వీట్ వెళ్ళండి.
ఈ జత ప్రదర్శన తిలకించి తదుపరి మన గౌరవ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి యొక్క సందేశం ఉంటుంది.
Sir okay.
ఆ తదుపరి రెండో జత వారు రెడీగా ఉండాలి. శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి నవీన్ కుమార్ అండ్ సన్స్, మోపర్తి నవీన్ కుమార్ గారు, మోపర్తి
మీరు స్టార్ట్ చేయండమ్మా.
కుమార్ చౌదరి గారు.
అందరూ బయటికి రండి, దయచేసి సహకరించండి, దయచేసి సహకరించండి. చిన్నగా వెళ్ళండమ్మా అబ్బాయి, చిన్నగా వెళ్ళండమ్మా. రాధాకృష్ణ
సార్ బాబు జాగ్రత్తగా.
దయచేసి ఎమ్మెల్యే గారు కొంచెం పగ్గాలు పట్టుకొని ఒక ఫోటో దిగితే మాకు ఆనందంగా ఉంటుంది.
Okay sir, thank you. ఇవి కొంచెం రెండు పళ్ళ దూడలు కొత్తగా రావటం వల్ల బెదిరితే అని మేము కూడా జడుస్తున్నాం సార్. అదే పెద్ద అయితే కదలకుండా ఉంటాయి. Okay sir, thank you. ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా సైడ్ లైన్ దాటి బయటకు వెళ్తే.
అలాగే వైఎల్ మర్రెడ్డి గారికి, ఫాదర్ పాపయ్య గారికి, ఫాదర్ ఎలీషా రాజు గారికి, మరి ఈ కార్యక్రమ నిర్వాహకులకు, వాలంటీర్లకు, వివిధ స్థాయిల్లో ఉన్న స్టేజ్ మీద ఉన్న పెద్దలకు, కింద ఉన్న పెద్దలకు, ఇక్కడికి వచ్చిన సోదర సోదరీమణులకు, మీడియా మిత్రులకు, ఈ కార్యక్రమాన్ని సజావుగా జరపడానికి మరి పాటుపడుతున్న పోలీస్ శాఖ వారికి అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. సుదీర్ఘకాలం తర్వాత 21 సంవత్సరాల తర్వాత రెంటచింతల గ్రామంలో మరి తిరునాళ్ళ 2వ తారీఖు ప్రతి సంవత్సరం కూడా కానుకమాత తిరునాళ్ళ జరగటం మనం దశాబ్దాలుగా చూస్తున్నాం. అంటే నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, నేను 6 దశాబ్దాలుగా చూస్తున్నా, అంటే ఒక 5 దశాబ్దాలుగా చూస్తున్నాను. ఇది 175వ వార్షికోత్సవం. అంటే 175 సంవత్సరాలుగా ఇక్కడ ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. రైతు ఏ విధమైన దుస్థితి అనేది కళ్ళకు కట్టినట్టుగా మరి స్కూలు విద్యార్థులు ప్రదర్శించారు.
రైతు జీవితం అనేక అంశాల మీద ముడిపడి ఉంటుంది. ప్రకృతి, చీడపీడలు, మార్కెటింగ్, ఇవన్నీ కూడా రైతు జీవితాన్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఆ సమస్యలన్నింటినీ కూడా చాలా చక్కగా వాళ్ళు ఈ కార్యక్రమంలో ప్రదర్శించిన చిన్నారుల్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, మన ప్రాంతంలో ఫిబ్రవరి 2 రెంటచింతల తిరునాళ్ళ జరిగినంత ఘనంగా రెండోది కారంపూడి తిరునాళ్ళ, మొదటిది మాచర్ల చెన్నకేశవం తిరునాళ్ళ. తిరునాళ్ళు అంటేనే పల్నాడు. పల్నాడు జిల్లాలో తప్పితే మిగతా ప్రాంతాల్లో ఈ సంస్కృతి చాలా తక్కువగా ఉంటుంది. ఒక మంచి వాతావరణంలో ఈ కార్యక్రమం జరగాలని, దానికి అందరూ సహకరించాలని ఈ సంవత్సరం రిజర్వాయర్కి పూర్తిగా నీళ్ళు వచ్చినా కాలువలన్నీ మనం బాగు చేసుకున్నప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో కొన్ని రైతాంగం సమస్యలు ఎదుర్కొంటున్నారు. కందుల రేటు తగ్గిపోయింది, మిర్చిది దిగుబడి తగ్గిపోయింది. అంతర్జాతీయ అదే నేను చెప్పింది ఏంటంటే అంతర్జాతీయ మార్కెట్ మీద కూడా కొన్ని పంటలు ఆధారపడి ఉంటాయి. కొన్ని యుద్ధాలు, అశాంతి వాతావరణం, ఎక్కడో యుద్ధం జరిగితే మనకేముందిలే అనుకుంటాం, కానీ ప్రతి అంశం ఈ ప్రపంచీకరణ జరిగిన తర్వాత మన జీవితాల్ని ప్రభావితం చేస్తుంటుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతాంగానికి కందులు గిట్టుబాటు ధర కల్పించడానికి ఒక 1000 రూపాయలు కలిపి ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచన చేస్తుంది. యాక్చువల్గా నిన్న ప్రారంభించాల్సింది, అనివార్య కారణాల వలన మరి లేట్ అయింది. అది కూడా మొదలవుతుంది అని చెప్పేసి ఆశిస్తూ ఆ కానుక మాత.